హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే గుత్తి వంకాయ కారం కూర ఎలా చేయాలో చూద్దాము. అసలు వంకాయ అంటే నచ్చని వాళ్ళు ఉంటారా? అసలు చాలా అంటే చాలా ఇష్టపడతారు కదా అందరూ. అందులో గుత్తి వంకాయకైతే ఇంకా సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు. నేనైతే గుత్తి వంకాయ ఎప్పుడు చేస్తాను, బట్ ఈసారి ఫస్ట్ టైం కారం కూర చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. మనకు గుత్తి వంకాయ చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది, బట్ ఇలా ఈ రెసిపీ ఫాలో అవ్వండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. దాంట్లోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం చిటికెడు పసుపు. నేనైతే ఇక్కడ ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను అనమాట జీలకర్ర అవన్నీ. సో ఇక్కడ కొద్దిగా ఒక చిన్న చెక్క వేసాను. అండ్ వేయించిన ధనియాలు, నువ్వులు కూడా లైట్గా వేయించాను. సో అవి కూడా ఇక్కడ వేసేస్తున్నాను. మీకు ఇక్కడ కావాలంటే ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఎండుమిర్చి అంత కారం అనిపించదు, సో అందుకే ఇది ఒక 2 స్పూన్ల వరకు అయితే కారాన్ని యాడ్ చేశాను. దానికి సరిపడా సాల్ట్ ఒక స్పూన్ వేసాను. ఇక్కడే నేను ఫ్రెష్గా కట్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 2 నుంచి 3 రెక్కల కరివేపాకు. ఇవన్నీ టేస్ట్ని చాలా చాలా పెంచుతాయి అన్నమాట. సో తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇది మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు అయితే వంకాయల్ని మంచిగా కడిగేసుకొని మనం మంచిగా ఒక 2 సైడ్ల నేనైతే కట్ చేశాను గుత్తి వంకాయలాగా. సో చూసారు కదా, ఇలా అన్ని మంచిగా లోపలికంతా పేస్ట్ పెట్టడానికని ఇలా అయితే కట్ చేసి మిక్సీ పట్టినది ఇలా పట్టాను. కొంచెం మరీ సాఫ్ట్గా పట్టలేదు, మరీ కచ్చాపచ్చా పట్టలేదు. చాలా అంటే చాలా చూసారు కదా కలర్ఫుల్గా ఉంది. ఇదంతా నేను దాంట్లో పెట్టేశాను, వంకాయలలో పెట్టేశాను. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ. నేను ఇక్కడ ఆనియన్స్ ఇవన్నీ ఆల్రెడీ ముందే యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ ఏం యాడ్ చేయట్లేదు. సో స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 స్పూన్ల నూనె వేసాను. ఇంకా మనం కొన్ని నూనె వేడెక్కిన తర్వాత వంకాయల్ని డైరెక్ట్గా వాటిలో వేసేయడం అంతే. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ కదా. సో ఇది మనకి బాగా మగ్గాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే సరిపోతుంది. లేత వంకాయలు కాబట్టి తొందరగా మగ్గిపోతాయి. సో ఇలా మగ్గిన తర్వాత మనం ముందు చేసి మిగిలిన మనకి ఉంటుంది కదా అదంతా పేస్ట్ మళ్ళీ నేను దీంట్లో వేసేసాను. వంకాయలు మొత్తం ఫ్రై ఇలా అయిన తర్వాతే మనం మన ముందు మిగిలిపోయిన ఈ పేస్ట్ని కూడా దీంట్లో వేసేయడమే అంతే. ఇది ఒక 2 నుంచి 3 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.